అందరికీ నమస్కారం. The Education ఛానల్కి స్వాగతం. ఐఐటీలు అంటే చాలామందికి ఒక డ్రీమ్. 7th 8th class నుంచే ఐఐటీల్లో అడుగెట్టాలని ప్రయత్నాలు ప్రారంభిస్తుంటారు. చాలామంది పేరెంట్స్ తమ పిల్లల్ని ఐఐటీలో చదివించాలని ఆశిస్తూ ఉంటారు. అసలు ఎందుకని ఐఐటీలకి ఇంత డిమాండ్ అన్నది తెలియాలంటే ఈ ఏడాది వచ్చిన ప్యాకేజీల వ్యవహారం తెలియాలి. ఇప్పటికే ఈసారి మొదటి రౌండ్లో క్యాంపస్ రిక్రూట్మెంట్ స్టార్ట్ అయింది. ఐఐటీలకు వచ్చినటువంటి కంపెనీలు, వాళ్ళు ఇచ్చిన ప్యాకేజీలు, వాటిని దక్కించుకున్న స్టూడెంట్స్ సంఖ్య తెలిస్తే చాలామంది ఆశ్చర్యపోతారు. ఈ ఏడాది అనూహ్యమైనటువంటి స్పందన. గడిచిన 2-3 ఏళ్లగా మార్కెట్ కాసింత డల్లగా ఉంది. ఐటీలో వచ్చినటువంటి సమస్యల కారణంగా అనేక చోట్ల లేఆఫ్లు జరుగుతుండడంతో చాలా చోట్ల ఐఐటీల్లో కూడా ప్లేస్మెంట్స్ లేనటువంటి పరిస్థితి వచ్చిందా అన్న ఆందోళన వినిపించింది. కానీ ఈ ఏడాది అందుకు భిన్నమైన వాతావరణం కనిపిస్తుంది. మొదటి రౌండ్ డిసెంబర్లో జరిగింది. సెకండ్ రౌండ్ ఏప్రిల్లో ఈ ప్లేస్మెంట్స్, క్యాంపస్ రిక్రూట్మెంట్స్ ప్రక్రియ సాగుతుంది. తొలి రౌండ్లో ఉన్నటువంటి అనూహ్యమైన ఫలితాలు మనం ఇప్పుడు చూద్దాం. తొలి రౌండ్లో దక్కినటువంటి విషయాలు చూస్తుంటే అత్యధికమైనటువంటి ప్యాకేజ్ ఏకంగా 4.3 కోట్ల రూపాయలు, అంటే 4,30,00,000 రూపాయల ప్యాకేజీని ఐఐటి మద్రాస్ స్టూడెంటు దక్కించుకున్నారు. ఏకంగా జానే స్ట్రీట్ అనేటువంటి కంపెనీ 4,30,00,000 రూపాయల యాన్యువల్ ప్యాకేజ్ ఇచ్చిందంటే చూడండి ఎంత పెద్ద మొత్తము. అవన్నీ నేరుగా క్యాష్ రూపాయలు ఇస్తారా, ఎట్లా ఇస్తారు, ఏ రకరకాల పద్ధతులు ఉంటాయి. కానీ 4,30,00,000 రూపాయల ప్యాకేజ్ ఒక స్టూడెంట్కి, ఐఐటి మద్రాస్ స్టూడెంట్కి దక్కడం అనేది ఒక రికార్డ్ అనమాట. అదే సమయంలో ఇంకా చాలా కంపెనీలు అదే ఐఐటి మద్రాసులోనే బ్లాక్ రాక్, గోల్డెన్ సాచ్ లాంటి కంపెనీలు కూడా 2 కోట్ల రూపాయలు పైబడినటువంటి ప్యాకేజీలు కూడా స్టూడెంట్స్కి అందించాయి. చాలా చాలా ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. అదేవిధంగా ఐఐటి ఖరగ్పూర్లో కూడా 2,60,00,000 రూపాయల ప్యాకేజ్, ఏకంగా 11 మంది స్టూడెంట్స్కి కోటి రూపాయలు పైబడినటువంటి ప్యాకేజ్ దక్కింది. యాన్యువల్ వాళ్ళకు వచ్చేటువంటి శాలరీ కోటి రూపాయలు. ఎంత 22, 20, 23 ఏళ్ల వయసులో ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్నటువంటి కుర్రాళ్ళు కోటి రూపాయలు పైబడినటువంటి వేతనాన్ని 11 మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అండర్ గ్రాడ్యుయేట్ పూర్తి చేసిన తర్వాత సాధించుకోవడం అంటే చూడండి ఏ రీతిలో ఐఐటీల్లో ప్యాకేజీలు ఉంటాయో మనకు అర్థమవుతుంది. అందులో ముఖ్యంగా అన్ని ఐఐటీల్లో కూడా ఇదే రీతిలో ఈసారి రిక్రూట్మెంట్స్ జరిగినాయి. ప్రెస్టీజియస్ ఫర్మ్స్ మైక్రోసాఫ్ట్ కానీ, Google, Apple, Amazon, Goldman Sachs లాంటి అన్ని కంపెనీలు కూడా ఈసారి ఐఐటీల్లో చాలా ఎక్కువ మంది స్టూడెంట్స్ని రిక్రూట్ చేసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఐఐటి ఖరగ్పూర్లో సుమారుగా 800 మంది విద్యార్థులకు మొదటి రోజునే ఆఫర్ లెటర్లు వచ్చినాయి.
ఏకంగా ఐఐటి కాన్పూర్లో 579 మంది స్టూడెంట్స్ ఓపెనింగ్ రోజునే ఆఫర్ లెటర్లు తీసుకున్నారు. రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎంత వేగంగా జరుగుతుందో, ఐఐటి స్టూడెంట్స్కి ఏ రీతిలో ఆఫర్స్ వస్తున్నాయో చూడండి. అదేవిధంగా యావరేజ్ శాలరీ ఐఐటి మద్రాసులో ఏకంగా 22 లక్షల రూపాయలు ఉందండి పెర్ యానం. 22 లక్షలు, సుమారుగా 2 లక్షల రూపాయలు మంత్కి. అంత ప్యాకేజ్ ఐఐటి మద్రాసులో ఉంది. ఐఐటి బాంబేలో అయితే యావరేజ్ ప్యాకేజ్ 23,50,000కి పెరిగింది. ఇది లాస్ట్ 1-2 ఏళ్లతో పోలిస్తే ఈ ఏడాది ఐఐటి మద్రాసులో 22 లక్షలకి, ఐఐటి బాంబేలో 23 లక్షలకి పెరగడం అన్నది చాలా చాలా పెద్ద విషయం అన్నమాట. ఈ రీతిలో ఈసారి ఐఐటీల్లో భారీగా రిక్రూట్మెంట్స్ సాగుతున్నాయి. చాలా పెద్ద స్థాయిలో స్పందన వస్తుంది, భారీగా ప్యాకేజీలు వస్తున్నాయి. MNCs, world top level companies అన్నీ కూడా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీస్లో చదువుతున్నటువంటి అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కోసం ఎగబడుతున్నాయి, భారీగా ప్యాకేజీలు ఇచ్చి తీసుకుంటున్నాయి. ఇది చాలా గుడ్ న్యూస్. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఐఐటీలో చేరాలని 2025 జేఈఈ అడ్వాన్స్డ్కి ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్కి ఇదొక మోరల్ బూస్టింగ్ ఇచ్చేటువంటి ఒక ఇన్స్పైరింగ్ వ్యవహారం అనమాట. ఇంత పెద్ద మొత్తంలో రిక్రూట్మెంట్స్, ఇంత భారీ స్థాయిలో ఆఫర్లు, ఈ రీతిలో ప్యాకేజీలు దక్కుతుండడం అనేది స్టూడెంట్స్కి మరింత ఆసక్తికరంగా ఉంటుంది. అయితే ప్యాకేజీలు వస్తేనే, ఇంతంత స్థాయిలో రిక్రూట్మెంట్ సాగితేనే ఇదా అంటే కాదు. ఐఐటీలు అన్నవి రీసెర్చ్ ఓరియంటెడ్గా విద్యార్థుల్ని కేవలం ఉద్యోగాలు చేసేవాళ్లే కాకుండా ఉద్యోగాలు కల్పించే స్థాయిలో ఎదిగించడం కోసం ఏర్పాటు చేసినటువంటి సంస్థలు. అయితే ఎంఎన్సీస్, ఇంటర్నేషనల్గా పాపులర్ బ్రాండ్స్ అన్నీ వచ్చి ఇండియన్ స్టూడెంట్స్కి ఆ రీతిలో ఐఐటి వాళ్ళకి ప్యాకేజీలు ఇస్తున్నాయంటే అక్కడే ఏ రీతిలో వాళ్ళని తర్ఫీదిస్తున్నారు, ఏ రీతిలో వాళ్ళని తీర్చిదిద్దుతున్నారు, ఐఐటిలో చదివినటువంటి స్టూడెంట్స్కి ఎలాంటి బ్రైట్ ఫ్యూచర్ ఉండబోతుంది అన్నది ఒక సంకేతంగా మనం చూడొచ్చు. కాబట్టి వచ్చే ఏడాది ఐఐటీలో చేరాలని ఆశపడుతున్నటువంటి వాళ్ళందరికీ ఒక ఇన్స్పైరింగ్గా ఈ వ్యవహారం కనిపిస్తుంది. తొలి రౌండ్లోనే ఇలాంటి ప్యాకేజీలు 4,30,00,000 రూపాయలు టాపర్ ఐఐటి మద్రాసులో దక్కడం, వందల మందికి 800 మందికి ఐఐటి ఖరగ్పూర్లో, 500 మంది పైబడి ఐఐటి కాన్పూర్లో ఈసారి భారీ ప్యాకేజీలు దక్కించుకోవడం, ఇవన్నీ కూడా చాలా ఆసక్తికరమైనటువంటి, ఆహ్వానించదగ్గినటువంటి, ఆశించదగ్గినటువంటి పరిణామాలు. కాబట్టి వచ్చే ఐఐటీల్లో చేరాలనేటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఇవన్నీ ఇన్స్పైరింగ్ స్టోరీస్గా ఉపయోగపడతాయని మనం కూడా చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you very much for watching.